బాడీతో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగటమే బొమ్మ వస్తుంది బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని రుదిరా వెళ్ళి కాళే పట్టుకోబోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసొచ్చేసా సారీ అని అనయ్య

నీ ఫీలింగ్ యాక్చువల్లీ యు నో వాస్ ఇట్ నా డిస్కషన్ ఆపి ఇప్ తిను థాంక్యూ పొద్దున కూడా తినకుండా వెళ్ళా తిను కూలికి ఆర్ పదక పెట్టండి బాగా పెట్టండి ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తుంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తుంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించి లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి నిజమే చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదువాపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుండి చావుని కూడా టీ కొట్టాడు రేపు వాడికి ఏదైనా జరిగితే మీద మోతా పేపర్ మీద మూత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి నాకు పెళ్ళేంటి వదినా ఇన్షర్ట్ ఏంటి పూల పూల చొక్కా ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి ఆ బటన్ పెట్టు పెట్టుకోండి పెట్టుకోమని ఏంటి నువ్వు ఈ రోజులు అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా ఉన్నారు నేను చెప్తున్నాను నూరా రమ్మంటుంటే హలో సార్ గాయత్రి ధర్మేంద్ర గారిని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావాల్సింది నమస్తే అండి పప్పి ఇస్ వెయిటింగ్

వెళ్ళమ్మాయ పెళ్లి కూతురు ఇందులో పెళ్ళికొడికి ఎవరు ఇతనే ఆహా ఇతన కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను ఆ పాప ఏం చేస్తున్నావు జస్ట్ ఫినిషింగ్ మై వర్కౌట్ మ్యామ్ అదే పెళ్ళవాళ్ళు వచ్చారు ఒకసారిరా ఓకే టెన్ మినిట్స్ అది జస్ట్ చేయించాను కబద్దా ఏం అక్కర్లేదు ఎలా ఉంటే అలా రా మా ఇళ్ల్లో మేకప్ వేసుకోవటాలు లిప్స్టిక్లు పూసుకోవటాలు నగలు దిగేసుకోవటాలు సైడ్ కెళ్ళి మీటింగ్లు పెట్టుకోవటాలు చూసి వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటారు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి ఇదేం లేదండి ఖాళీ ఖాళీయా మాత్రం ఇచ్చుకుంటా ఇచ్చుకోవడం అదే కట్నం ఏమాత్రం ఇస్తారని కట్నం ఇదిగో అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్ లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు కేర్ సిటీ ఇలా దొరికింది ఏంట్రా బాబు ఏ వాళ్ళ సీజన్ లో వాళ్ళు పిండుకోలే మా సీజన్ లో మేము పిండుకుంటాం ఇది కాసేపు పక్కన పెడితే చూడు బాబు ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఒకటి మా అమ్మాయి ఇద్దరికంటే కందు రెండు నైట్ నైన్ కల్లా పడుకుంటుంది లేపితే ఊరుకోను మూడు పొద్దున్న ఆరు కల్లా లేచి కాఫీ అంటది పెట్టడం వచ్చా నేర్చుకో పొద్దునే నైన్ కల్లా జిమ్ కెళ్తుంది ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుతాయి తీయడం వచ్చా రాదండి నేర్చుకో అప్పుడప్పుడు అలుగుద్ది వచ్చా నేర్చుకో సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ బిల్ అయినా నొక్కేవనుకో నీ బెల్లి పగులుద్ది ప్రిపేర్ ఉండు పొరపాటున వాట్సాప్ లో దేనైనా కెలికేవనుకో ఫేస్బుక్ లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు ప్రిపేర్డ్ గా ఉండు మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది నువ్వేం చేస్తా వచ్చి సారి చెప్తా నీకొచ్చా వచ్చు ఈ మధ్య ఒకటి చెప్పొచ్చా ఎవరికి సారీ చెప్పాలి మీకు అబ్బాయి నచ్చినట్టే కదండి ఎక్కడా అసలు మ్యాటర్ తేలాలి కదా అసలు మ్యాటర్ అంటే ఏంటండి ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్ మీ అబ్బాయి ఎక్కడ మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవలసింది ఉందమ్మా రెండు హోమాలు చేస్తే పోయింది కావాల్సింది హెల్త్ మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా లేవా నో ప్రాబ్లం డాక్టర్ సరసా ఒకసారి రామ్మా నువ్వు పీగుతున్నది టెస్ట్గా ఏదన్నా ట్రస్ట్ గా ఎందుకమ్మా అంత బలెడ్ నువ్వు రిటైర్డ్ ఊరుకో ఓకే అబ్బాయి ఇన్కమ్ లేదంటున్నావు మరి ఏమిటి పోషిస్తా అంటే అండి నేను సోదొద్దు మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు ఇలా చూసుకుంటా ఇలా కూడా చూపెట్ ఏమి చూసుకోండి అంటూ నీకెందుకే ఎవరైనా చేస్తారు నువ్వేం చేస్తా అని ఏంటే బీచ్ రోడ్లో చిన్నపిల్లని రేప్ చేసింది వీడే ఆడపిల్లలు దొరికితే చాలుషానికి నా ఏ నిమిషానికి వీడి పెళ్లి చేసుకుంటే వీడి బతుకు అవతార్ హీరోతో ఆర్యా సినిమా తీసినట్టు అవుద్ది అత్తగారు హరిగర్ చెప్తూ మనోడు హార్మోనియం వాయించబట్టదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్వేజ్ రైట్ పాప ఆల్వేజ్ రైట్ అంటూ ఉండాలా జోకులు ఆపి అందరు ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా పెళ్లి కరెక్ట్ కాదేమో అది ఎందుకు కరెక్ట్ కాదండి మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్ళిళ్ళు నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీలో చూసి బాధపడటం తప్ప ఫైట్ చేసేవాళ్ళు ఎవరున్నారు తను చేస్తోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని తనే రైట్ అండి ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రామా నీకు ఈ పెళ్లి ఇష్టమా కాదా అంటే అది నాకు ఇష్టం లేదు ఆలోచించి చెప్పు అమ్మాయి అంటే ఇష్టమే గాని ఈ పెళ్ళొద్దు ఇదే అమ్మాయితో చెప్పు ఏ ఈ పెళ్ళిప్పుడు వచ్చింది

ఇలా వాటేసుకున్నప్పుడు లేదా ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా ఇలా పడేసినప్పుడు లేదా నెంబర్ నొక్కి రింగ్ రాంగ్ నెంబర్ అంటావేంట్రా అసలు పెళ్ళెందుకు ఇష్టం లేదో చెప్పు ఇదిగో మీ అమ్మ పెట్టిన కండిషన్ నాకు నచ్చలా ఏంటవి అదే నైట్ నైన్ తర్వాత నోట్ టార్చింది ఎలా కుదురుద్ది పగలంతా ఏం పిక్తో ఖాళీగా ఓ పాయింటే ఇదిగో నాకు కాఫీ పెట్టడం రాదు నేర్చుకో నేర్చుకోవా నాకు జ్యూస్ చేయడం కూడా రాదు నేర్చుకో నువ్వు నేర్చుకుంటా నువ్వు నేర్చుకుంటా ఇది కూడా నేర్చుకోలా ఇదిగో నాకు బుజ్జ గించడం అసలు రాదు అద్దు నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వ అందుకే నాకు ఈ పెళ్లి కాదు అమ్మో రామా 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 ఆ నేను చెప్పినట్టు యాషాలు వస్తున్నారు యాషాలు కండిషన్లు పెట్టారుగా కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ పెళ్ళి ఒక అవుతున్నా ఇది పక్కదైన బానే పెళ్ళికి పెళ్లికి ముందు ఇలా ఉందంటే తర్వాత ఎంట ఉంటుందో రామా కొట్టాడా రామా సంగతి మాకు తెలుసులే గాని రేపు బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు రామా రోజే అందరు పుట్టినరోజు